నమస్తే అండి. తిరుమల లడ్డు ప్రసాదం మీద గత కొన్ని రోజులుగా పెద్ద రాద్ధాంతం రచ్చ జరుగుతుంది. రాజకీయ రచ్చ ఇది, ఉత్తర రచ్చ కాదు. రాజకీయంగా మైలేజ్ తీసుకునేందుకు ఆ టీడీపీ ఇటు వైసీపీ విపరీత ప్రయత్నాలు చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీ కూడా స్పందిస్తున్నాయి, అధికారులు స్పందిస్తున్నారు గల్లీ నుంచి ఢిల్లీ దాకా. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ప్రసాదం అపవిత్రం కావటం ఏంటి? ప్రసాదం అంటే అపవిత్రం ఉండదు, ప్రసాదం రుచి లేకపోవడం ఏంటి? ఎస్, ప్రసాదంలో వాడే నెయ్యి, లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అయిందంటారు, అంతవరకు ఓకే, కల్తీనే. ఆ కల్తీ కారణం వైసీపీ ప్రభుత్వం అంటాం, ఓకే, ఒప్పుకుందాం. వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చింది కాబట్టి ఆ కాంట్రాక్టర్ గారి తప్పును వైసీపీ ప్రభుత్వం భరించాలి, ఓకే. అలా కాకుండా లడ్డు అపవిత్రమైంది అపవిత్రమైంది అంటే హిందూ మతాన్ని చేసి ఒక మతానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రసాదం ఎవరి ప్రసాదమైనా ఏ దేవుని ప్రసాదమైనా అపవిత్రం అంటూ ఉండదు. ప్రసాదం అంటే అది పవిత్రం అయిపోద్ది అంతే. ఎందుకంటే తిరుమలకు ప్రధాని వచ్చి ఉంటాడు, ఇది ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ఉండగా రాష్ట్రపతి వచ్చి ఉంటుంది, ఇక్కడ ముఖ్యమంత్రులు పోయి ఉంటారు, చంద్రబాబు నాయుడు కూడా పోయి ఉంటాడు. ఎప్పుడైనా ఎవరైనా ఈ మహా పెద్దలందరూ కూడా లడ్డు రుచి లేదు, లడ్డు కలిగిరా చంద్రబాబు ఎందుకు చెప్పలేమండి. ఎందుకంటే పవిత్రత అంటే అదే. స్వామిని దర్శించుకున్న తర్వాత కౌంటర్లో లడ్డు కొనుక్కొని కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకుని ఆ స్వామిలో మనలో లీనమైన ఏకమైన అనే ఒక ఫీలింగ్లో ఉంటాం అంతే. మరి అది తిన్నది మనకు టేస్ట్ ఉందా, స్వీట్ ఉందా, ఎటు ఉందా ఆలోచించాం. అలా ఆలోచిస్తే అది ప్రసాదం కాదు, అప్పుడు లడ్డు అయిద్ది అంతే. ఇప్పుడు అలాంటి లడ్డు పవిత్రం అంటే అపవిత్రం ఎట్లయితే అది దాన్ని కల్తీ చేసిండ్రు, నెయ్యి కల్తీ చేసిండ్రు, ఏది మన కొవ్వు ద్వారా చేప నూనె కలిపిరు అంటున్నారు. ఓకే, అది కలిపిర్రు, ల్యాబ్లు వస్తున్నాయి, వస్తుంది. అంటే కల్తీ చేసింది ఎవరు? కాంట్రాక్ట్ తీసుకున్నతను. ఆ కల్తీ నెయ్యి పైకి వస్తున్నప్పుడు చెక్ చేయాల్సింది టీటీడీ అధికారులు, ఈఓ కానీ జేఓ కానీ సంబంధిత అధికారులు కానీ ఏం చేసినట్టు ఐదు సంవత్సరాలు పోర్టులో ఉండే సిబ్బంది ఏం చేసినట్టు ఆ స్మెల్ వస్తుంది కదా. అంటే అందరూ కళ్ళు మూసుకున్నారా? వాళ్ళు కదా అసలు బాధ్యులు. వాళ్ళని అంటే వాళ్ళు ఎవరి ఆధీనంలో, వైసీపీ ఆధీనంలో కాబట్టి వా అతను బాధ్యుడు అవుతాడు. కాబట్టి బాధ్యుణ్ణి పట్టుకొని శిక్షించడం వదిలిపెట్టేసి లడ్డూని అపవిత్రం చేసి, అపవిత్రం ఎట్టా అపవిత్రం అండి? ఎందుకు అపవిత్రం అంటే లడ్డూని కల్తీ చేసిండు. తిరుమల లడ్డు ఎప్పుడు అపవిత్రం కాదండి, కాకూడదు, కా అపవిత్రం అనే మాటే ఉండదు. ఈ మధ్యన ఒక ఆయన మీడియా మిత్రుడు ఒక గొట్టం పెట్టేసేసి ఓ భక్తురాల దగ్గర, ఏమా రుచి ఎట్లుంది, ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా, లడ్డూని ఎవరైనా ప్రసాదాన్ని రుచి చూస్తారా? రంగు రుచి వాసన చూడండి ప్రసాదాన్ని. అది ప్రసాదం అంటే కళ్ళకు అద్దుకొని ఆరగిస్తాం, స్వీకరిస్తాం, తినటం కూడా మనం, ఎందుకంటే అంత పవిత్రం అది. అది పవిత్రత అంటే. కానీ రుచి ఉందా అని అడిగితే అయిపోయింది, ఆ పవిత్రత పోయింది. వాసన వస్తుందా అంటే పవిత్రత పోయింది. వాసన ఎవరు చూడరు, ప్రసాదాన్ని వాసన చూసి రుచి చూస్తున్నారు. కాబట్టి తిరుపతి లడ్డు అపవిత్రం కాలేదు. భక్తులకు నా ఒక్క మనం అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి. అపవిత్రం అని అది అపవిత్రం కాదు. వాడెవడో స్వార్థం కోసం నెయ్యిని కల్తీ చేసిండు. ఏదో ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఈ ప్రభుత్వ మన ప్రభుత్వ పెద్దలు వాళ్ళ స్వార్థం కోసం దాన్ని కళ్ళు మూసుకొని ఓకే చేసారు. అది జరిగింది. కాబట్టి ఇలా చేయడానికి బాధ్యులు ఎవరు, ఈ కల్తీ చేసింది ఎవరు, ముందు అది చూడండి. ఎందుకంటే తిరుమల లడ్డు ఎప్పుడు అపవిత్రం కాదు, మన పవిత్ర అపవిత్రం అనేది కాదు, అది ఎప్పుడు స్వచ్ఛంగానే ఉంటుంది, స్వచ్ఛమే ప్రసాదమే. ప్రసాదానికి రంగు రుచి వాసన ఉండవు. అలాగే మనం గొట్టాలు పెట్టి స్వ పవిత్రత అంటే ఇంకొక పార్టీకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది, ఇంకో పార్టీ ఏదో అనుకూలంగా మాట్లాడు కొంతమంది, ఇలాంటి రాజకీయ రచ్చలు చేస్తున్న మీడియా కానీ రాజకీయ నాయకులు కానీ. కానీ తిరుమల లడ్డు ఎప్పుడు అపవిత్రం కాదు. తిరుమల లడ్డు కల్తీ అయిందంతే. భక్తులారా గుర్తుపెట్టుకోండి, ఎందుకు రాజకీయ రచ్చ కోసం, రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ మైలేజీ కోసం పార్టీలు ఆడుతున్న డ్రామా అపవిత్ర అపవిత్రం కాదు. తిరుమల ప్రసాదం ఏ ప్రసాదం అపవిత్రం కాదు. ఏ ప్రసాదాన్ని మనం రుచి చూడడం, ఏ ప్రసాదం వాసన చూడడం, అలా చూస్తే అది ప్రసాదం కాదు, మన భక్తులం కూడా కాదు. ఎందుకంటే ఆ వాసన విషయంలో వచ్చినా రుచి విషయంలో వచ్చినా అదే చూసుంటే మరి ఆ ప్రధాని కానీ రాష్ట్రపతి కానీ చంద్రబాబు నాయుడు గారు అందరూ ఎవరైనా చూస్తుంటే అది తెలిసి ఉండాలి కదా. ఆ తిరుమల అధ్యాయం అండి ఎప్పుడు కూడా చూడము. తిరుమల లడ్డు అంటేనే కళ్ళకత్తుకు నోట్ వేసుకుంటాం అంతే. అది రుచి ఉందా, టేస్ట్ ఉందా, వాసన ఉందా అని చూడము. అలా చూస్తే అది ప్రసాదం కాదు కదా, లడ్డు అవుతుంది కదా. కాబట్టి తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ అయింది. మరి కల్తీ చేసింది ఎవరు? ఆ కల్తీ చేసిన అడ్డుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వాళ్ళు ఎందుకు అడ్డుకోలేదు? ఈ కోణంలో ఎంక్వైరీ చేయండి. ఈ కోణంలో లేక ఇంకో డౌట్ ఏంటి నాకంటే, ఇటీవల మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, జాతీయ స్థాయిలో ఒక ధార్మిక సంస్థను ఏర్పాటు చేసి అన్నిటికీ అన్నిటికీ కలిపారు. గతంలో చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసిన టీటీడీని కేంద్ర ఆధీనంలోకి తీసుకోవాలని. మరి అలాంటి ఎత్తులో భాగం ఏమన్నా ఇది ఉందా? ఎందుకంటే ఎందుకంటే టీటీడీ అనేది ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతిగాంచింది. ఇప్పుడే జమ్ముల ఎన్నికలు అంటున్నారు, దేశం మొత్తం ఒకే ఎన్నిక, దేశ ఒకటే నేషన్ అని. అలాగే మరి ఒకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ లేవగా వన్ జాతీయ కమిటీ అనేది తీసుకొస్తే అప్పుడు అన్ని టెంపుల్ మొత్తం మన దగ్గర మొత్తం కేంద్రం పరిధిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు చూడండి ఇంక మరీ ఘోరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇది దీని వెనక ఏదో రాజకీయ ఎత్తుగడ ఉంది తప్ప వేరే లేదు. కల్తీ జరిగిన మాట వాస్తవం కావచ్చు. ఆ కల్తీ చేసింది ఎవరు, దానికి బాధ్యులు ఎవరు, ఆ కల్తీ చేసినా చూస్తూ కళ్ళు మూసుకుంది ఎవరు, ఈ ప్రభుత్వం ఎంత బాధ్యత ఉంది, దానికి పరిష్కారం ఏంటి ఆలోచించి వాళ్ళు శిక్ష వేయండి, వాళ్ళని తేల్చండి. అప్పుడు భక్తులు ఇంకో నమ్మకం నమ్మకం కలిగించండి తప్ప లడ్డు అపవిత్రమైందంటూ భక్తుల మనోభావాలను దెబ్బతీయాల్సిన అవసరం లేదండి. ఈ రాజకీయంగా లబ్ధి కోసం దేవుడు లడ్డు ప్రసాదమే కాదు, చాలా రాజకీయ మార్గాలను మీ రాజకీయం ఇచ్చేసుకోండి, కానీ స్వామివారి లడ్డు రాజకీయం మాత్రం చేయొద్దు అనేది నా వినుపు. కల్తీ అయిందే తప్ప లడ్డు అపవిత్రం కాదు. ఎందుకంటే ఎంత పవిత్రం తిరుమల అంటే, ఇది నవాబుల కాలంలో అలీపీరా అని ఒక సైన్యాధ్యక్షుడు అలీపీరా తిరుమల మీద దండెచ్చుతాడు, అది బంగారం మొత్తం కొల్లగొట్టాలని. ఇప్పుడు మన అలిపిరి అంటున్నాం కదా, దాన్ని ఆయన పేరు అలిపీర్ అనే అలిపిరి. అక్కడికి వచ్చిన తర్వాత వరాహస్వామి రూపంలో స్వామి అడ్డుకున్నాడు, వాడి కళ్ళు పోయినాయి, దండం పెట్టుకున్నారు, కళ్ళు వచ్చినాయి. సో అంత పవిత్రం, అంత పవర్ఫుల్ టెంపుల్ అది. అలాంటి టెంపుల్ని నెయ్యిని కల్తీ చేయడం అంటే ఏంటంటే ఆటోమేటిక్గా స్వామినే మోసం చేయటం. అలా స్వామిని మోసం చేసిన వాళ్ళు ఎవరైనా భక్తిని మోసం చేస్తే ఎవరైనా బాగుపడతారా? ఖచ్చితంగా దానికి శిక్ష అనుభవిస్తారు. మీరు ఎవరు వేయాల్సిన అవసరం లేదు, అనుభవిస్తారు. కానీ ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఈ నెయ్యి కల్తీ ఎక్కడి నుంచి అయింది, ఎట్లయింది, దానికి బాధ్యులు ఎవరు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది.